కీర్తనల గ్రంథం పన్నెండవ అధ్యాయం. ప్రధాన గాయకునికి అష్టమ శృతి మీద పాడదగినది దావీదు కీర్తన. యెహోవా నన్ను రక్షింపుము, భక్తిగల వారు లేకపోయిరి, విశ్వాసులు నరులలో నుండకుండా గతించిపోయిరి. అందరూ ఒకనితోనొకడు అబద్ధములాడుదురు, మోసకరమైన మనస్సు గలవారై ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు. యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ, బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును. మా నాలుకల చేత మేము సాధించెదము, మా పెదవులు మావి, మాకు ప్రభువు ఎవడని వారు అనుకుందురు. బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి, దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేనిప్పుడే లేచెదను, రక్షణను కోరుకుని వారికి నేను రక్షణ కలుగజేసెదను అని యెహోవా సెలవిచ్చియున్నాడు. యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో ఏడుమారులు కరిగి ఊదిన వెండి అంత పవిత్రములు. యెహోవా, నీవు దరిద్రులను కాపాడెదవు, ఈ తరము వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించెదవు. నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కులా తిరుగులాడుదురు. ఆమెన్. ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవుడా నాయన, నా ఘనమైన దేవానికే వందనములు దేవా. మరొక నూతన ప్రశస్తమైన రోజును మాకు ఇచ్చావు దేవా, అందుని బట్టి నీకే వేలాది కోట్లాది స్తుతులు దేవా. మరి ప్రభా, ఈ ఉదయకాల సమయనందు నీ సన్నిధిలో కనబడి ప్రభా ఈ వాక్య ధ్యానము అయా చదువుతుండగా మా హృదయాల్లో నాయన మంచివి మా హృదయాల్లో పదిలపరుచుకుని ఎటువంటి చెడ్డ తలంపులు ఆలోచనలు లేకుండా నాయన మా నోటిలో నుండి అబద్ధ మాటలు రాకుండా, మా పెదవులు ఇచ్చకములాడే పెదవులుగా ఉండకుండా కాపాడుము దేవా. మా నాలుకలో జీవవాక్కును ఉంచండి దేవా. అయ్యా, నీ మాటలు పవిత్రమైనవి, అట్టి రీతిలోనే మా మాటలు పవిత్రంగా పరిశుద్ధంగా ఉండుటకు నీ కృపనివ్వండి దేవా. ప్రతి కుటుంబాన్ని మరొక్కసారి జ్ఞాపకంలో తెచ్చుకోండి దేవా. కుటుంబంలో ఉన్న ప్రతి అవసర తక్కత తీర్చండి. ప్రతి బిడ్డని చంటి బిడ్డ నుంచి యవ్వన బిడ్డల వరకు నీ కాపుదల ఇవ్వండి దేవా. వృద్ధాప్యంలో ఉన్న వారికి శక్తినిచ్చి నడిపించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.